హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి అంగన్వాడీ స్కూళ్ళల్లో చిన్నపిల్లలకి ఇస్తూ ఉంటారు కదా, balamrutham పిండితో కుడుములని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. చూడండి, ఇక్కడ నేను బాలామృతాన్ని తీసుకొని ఈ పిండిని 2 కప్పులు ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు సన్నగా తురుముకున్న కొబ్బరిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఎండు కొబ్బరిని యూజ్ చేస్తున్నానండి, మీకు కావాలంటే పచ్చి కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. అలాగే అరకప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. స్వీట్ కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే బెల్లంని వేసుకోండి, లేదంటే balamrutham పిండిలో ఉంటుంది కదా ఆ షుగరే సరిపోతుందండి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూను ఇలాచీ పౌడరు, అలాగే చిటికెడు సాల్ట్ని వేసుకొని ఈ పౌడర్ని ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం బెల్లం తురుము వేసాం కదా, ఆ బెల్లం తురుము అక్కడక్కడ గడ్డలుగా ఉంటుంది కదా, దాన్ని చేత్తో కాస్త మ్యాష్ చేసుకున్నట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకి kudumulu పిండి కన్సిస్టెన్సీకి తగ్గట్టు కలుపుకోవాలి. అలా అని మీరు ఒకేసారి వాటర్ని వేసేసారంటేను పిండి లూజ్ అయిపోయి kudumulu ఉడికిన తర్వాత చేతికి అంటుకుంటూ ఉంటుందండి. ఇప్పుడు నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా పిండిని కాస్త మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగానే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత kudumulu మీకు ఏ సైజులో కావాలో ఆ సైజుకు తగ్గట్టు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా వేళ్ళతో ట్యాప్ చేసుకోవాలి. అదేవిధంగా రిమైనింగ్ పిండిని మొత్తాన్ని కుడుములుగా చుట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. మీకు షేప్ ఎలా అయినా చేసుకోవచ్చండి, నేనైతే kudumulu చేస్తున్నాను. చూడండి, అంతా పిండిని ఇదే విధంగా వేళ్ళతో ట్యాప్ చేసుకుంటూ కుడుములుగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ గిన్నెని పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని వాటర్ మరిగేలాగా ఇడ్లీ పెట్టుకునే ప్లేట్ని తీసుకొని మనం ముందుగా ట్యాప్ చేసి పెట్టుకున్న కుడుములని ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఈ ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ లేదా వాటర్ని కానీ ఏమీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత వాటర్ కాస్త మరిగిన తర్వాత మనం ముందుగా ఇడ్లీ ప్లేట్లో పెట్టుకున్న కుడుములని ఇడ్లీ గిన్నెలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే 5 నిమిషాల తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచి మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ 10 నిమిషాల తర్వాత మూత తీసి ఈ కుడుములని టూత్పిక్తో కానీ ఫోర్క్తో కానీ గుచ్చి చూడాలి. ఇలా అంటుకోకుండా వచ్చిందంటే ఉడికిపోయినట్టు అర్థం అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని 1 నిమిషం అలాగే వదిలేసి 1 నిమిషం తర్వాత వీటిల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా బాలామృతంతో కుడుములని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.